దేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్లైనా దళితుల పట్ల చిన్నచూపు చూస్తున్నారని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య అన్నారు. దళితుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసిన వారిని అగౌరవపరిచిన ఎస్సీ ఎస్టీ కమిషన్ వారికి అండగా ఉంటుందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని శివారు వెంకటాపురం గ్రామంలో గత 2 రోజుల క్రితం బోనాల పండుగ సందర్భంగా గ్రామంలో నెలకొన్న సమస్యను ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య పరిశీలించారు. సమస్య గురించి గ్రామ ప్రజలతో మాట్లాడి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఆయన కోరారు. ఇంత అధునాతనమైన యుగంలో కూడా ఇంకా కులాలు మతాలు అనే పేరుతో దళితులను కించపరుస్తూ దేవాలయాలకు రానివ్వడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలోని వివిధ దేవాలయాల్లో దళితులతో కలిసి కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం గ్రామంలో సహపంక్తి భోజనం నిర్వహించారు. కులాలు మతాలు అనే భేదం లేకుండా ప్రజలంతా కలిసిమెలిసి ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ఆర్డీఓ బన్సీలాల్, ఏసీపీ పురుషోత్తం రెడ్డి, పలు ప్రజా సంఘాల నేతలు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నది. ఇప్పటికి కూడా మరి శివారు వెంకటాపురం గ్రామంలో కుల వివక్ష ఉన్నదంటే ఈ సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉన్నది. ఈ సంఘటనను ప్రజాస్వామ్యవాదులు, మేధావులంతా కూడా ముక్తమన్నంతో ఖండించాలి. మరి మానవులంతా కూడా సమానమే. మరి అంబేద్కర్ గారు ఆనాడు కులవివక్ష ఉండొద్దని అందరికి కూడా ప్రాథమిక హక్కు కల్పించి మనం అందరం కూడా ఈ దేశంలో స్వేచ్ఛా వాతావరణంలో మనం కాపాడుకోవాలని చెప్పడం జరిగింది. నేను ఇక్కడి నుంచే ఇక్కడ జిల్లా కలెక్టర్ కానీ, ఇలా ఆర్డీఓ గారిని, మన సిపి గారిని, ఏసీపీ గారికి ఆదేశిస్తున్నా. ఇలా మా జిల్లాలో ఎటువంటి సంఘటన జరగద్దు అనుకుంటే తప్పకుండా ప్రతి నెలలో ఇన్ని గ్రామాల నుంచి సివిల్ రైట్స్ జరపాలి. మరి ప్రజలకు చైతన్యం కలిగించాలి. మరి ఎస్సీ ఎస్టీలను ఇంకా కూడా చిన్నచూపు చూడడం మాత్రము తగదిది. గ్రామంలో అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల లెక్క మంచి సౌహృద్భావ వాతావరణంలో మనం బతకాలి తప్ప ఇంకా కులాల అంతరాలు పెట్టుకోవద్దు. మరి మనమంతా కూడా మంచిగా కలిసిమెలిసి ఉండే విధంగా కుల వివక్ష లేకుండా ఉండాలని చెప్పి నేను ఇలా ప్రజలందరినీ కోరుతాను.